ఒకప్పుడు పాఠశాలలు, ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలలు ఎలా ఉండేవి అంటే, విద్యార్థులు తప్పు చేస్తే బడిత పూజ ఉండేది. బడిత పూజ అంటే బెత్తంతో కొట్టడం, లేదా రకరకాల పనిష్మెంట్లు ఉండేవి. ఆట స్థలం ఏదైతే ఉంటుందో అది శుభ్రపరచటం, మొక్కలకు నీళ్లు పోయటం, చెత్తని ఊడ్చి పారేయడం, లేదా మోకాళ్ల మీద కూర్చోవడం, గోడ కుర్చీ వేయించటం, ఇలా రకరకాల గుంజీలు తీయించటం, ఇలా చాలా ఉంటాయి. ఆ పనిష్మెంట్స్ ఒక రకంగా విద్యార్థికి నొప్పిని కలిగించినప్పటికీ దాని వలన ఆ విద్యార్థికి ప్రయోజనకరమే, ఆరోగ్యపరంగా స్ట్రెంగ్త్ పెంచుద్ది అనమాట. కాకపోతే రాను రాను పరిస్థితులు మారిపోయాయి. ఉపాధ్యాయుడు కొట్టాడా అయిపోయినట్టే వాడి పని. అట్ the same time కొంతమంది ఉపాధ్యాయులు సైకోల్లా ప్రవర్తిస్తూ ఉన్నారు. అతనికి ఇంట్లో ఏం ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయో వచ్చి పిల్లల మీద చూపిస్తూ ఉంటాడు. సో ఇటువైపు అటువైపు చూసుకుంటే ఆ ధోరణి, ఆ ఒరవడి మారిపోయింది. మరి మారిపోయినప్పుడు ఏం చేయాలి? తల్లిదండ్రులు ఉపాధ్యాయులు తీసుకున్నటువంటి బాధ్యత ఏదైతే ఉందో దండించే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. విపరీతమైన గారాబం ఇంట్లోనూ, ఆ గారాబంతో ఇక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత ఈ టీచర్స్ మాటలు వినకుండా ఏదో వస్తున్నామా పోతున్నామా అన్నట్లుగా ఉంటే, రేపొద్దున అదే తల్లిదండ్రులు క్వశ్చన్ చేసేది మళ్ళీ ఇదే టీచర్స్ని, మీరేం నేర్పిస్తున్నారు అని, మరి మీరేం చేస్తున్నారు, ఓడబీగుతున్నారు ఇంట్లో అనేది ఇటువైపు వెర్షన్ అనమాట. సో ఓవరాల్గా మొట్టమొదటి గురువులు తల్లిదండ్రులు, ఆ తర్వాత ఉపాధ్యాయులు వెరసి బిడ్డల భవిష్యత్ అనేది ఆధారపడి ఉంది. మరి ఈ గజిబిజి వాతావరణం, గందరగోళ జీవితాల్లో ఇద్దరూ జాబులు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మొగుడు పిల్లలు ఇద్దరూ జాబులే కదా. మరి అలాంటప్పుడు పిల్లల్ని చూసుకునే నాదుడే లేడాయే, అంతా గాలికేగా, గాలి గన్నారో స్పీకింగ్ అన్నట్లుగా ఉంటుంది. మెయిన్లీ కొన్ని కొన్ని పాఠశాలల్లో ఈ పనిష్మెంట్స్ అంటే అక్కడ ఉన్నటువంటి పరిసరాల్ని శుభ్రం చేసినా కూడా వీడియోలు తీసేసి వైరల్ చేసేసి ఆ స్కూల్ యాజమాన్యాన్ని దుమ్మెత్తిపోయడం అనేది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు గుంజీలు తీయడం అనే కాన్సెప్ట్ ఉంది, చిన్నప్పుడు మాకు ఉండేది, బెత్తంతో కూడా కొట్టేవాడు. సో ఇక్కడ గుంజీలు తీయడం అంటే ఏంటి? ఇప్పుడు వినాయకుడి ముందు కూడా మనం క్షమాపణలు కోరుకునేటట్లుగా గుంజీలు తీస్తూ ఉంటాం. సో గుంజీలు తీయడం వల్ల మెదడులోని కణాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి, షార్ప్నెస్ వస్తుంది, డల్నెస్ పోతుంది, డమ్నెస్ పోతుంది. ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్. అదొక మంచి వ్యాయామం. సో అదొక పనిష్మెంటు, వ్యాయామం విద్యార్థికి ఉపయోగపడుతుంది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్య ఒక వీడియో వైరల్ అవుతోంది. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం Penta Z P school head master Ramana, ఈయన ఏకంగా ఏం చేశారు అంటే పిల్లలకు నమస్కారం పెడుతూ, పిల్లలకు సాష్టాంగ నమస్కారం పెడుతూ, మీరు చదవట్లేదు, మిమ్మల్ని మేము ఏమీ అనలేము, అంటే పెద్ద వైరల్ అయిపోతాము, మా ఉద్యోగాలు కూడా ఊసిపోతాయి, మీ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో తెలియదు, మీరేమో చదవట్లేదు, మీకు మార్కులు ఎందుకు రావట్లేదు, లోపం మాలో ఉందా మీలో ఉందా అని వాపోతున్నటువంటి ఆ వీడియో చాలా మందిని కలవరపరిచింది, ఆలోచింపజేసింది. మంత్రి లోకేష్ గారు కూడా స్పందించారు, మనం అందరం కలిసి పనిచేద్దాం విద్యార్థుల భవిష్యత్తుకై అని చెప్పేసి ఆయన మాట్లాడారు. కానీ ఇది ఇప్పటికప్పుడు ఇమీడియట్గా దానికి ఒక సొల్యూషన్ అంటూ ఉండదు. ఇది ఒక సుదీర్ఘమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని చేరాల్సినటువంటి విషయం. ఎవ్రీడే దానికి సంబంధించినటువంటి పరివర్తనను తీసుకురావాలి, సంస్కరణలు చేపట్టాలి. ఈ వీడియో మీరు కూడా చూడండి. చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటాను. చెప్పండి. ఏ అక్కర్లే.
మన్మథ
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించిన వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి.